పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం జట్లపాలెం గ్రామంలో స్థానిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రపక్షాల ఆధ్వర్యంలో జరిగిన గడప గడపకు ప్రచార కార్యక్రమంలో పాతూరి రాంప్రసాద్ చౌదరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ నెల 13వ తారీఖున జరిగే తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం, అదేవిధంగా నర్సాపురం పార్లమెంటు అభ్యర్థుల యొక్క బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అదేవిధంగా భూపతి శ్రీనివాస్ వర్మ గారి యొక్క ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం జట్లపాలెం గ్రామంలో వరుసగా నాలుగవ రోజు పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి జట్లపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి జట్లపాలెం కంచుకోటని ఇవాళ ప్రసారం యొక్క సరళి చూస్తే మాకు అర్థమవుతుంది. ఇవాళ ముఖ్యంగా ఇవాళ ఏదైతే హరిజన కాలనీకి సంబంధించి అందరినీ కలవడం జరిగింది. అందరూ కూడా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఓట్లు వేయడానికి, ముఖ్యంగా తాడేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాసును గెలిపించడానికి, అదేవిధంగా నర్సాపురం పార్లమెంటు భూపతి శ్రీనివాస వర్మ గారిని గెలిపించడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. వారికి ప్రత్యేకమైన ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఏదైతే ఈ గ్రామంలో పెద్ద ఎత్తున మెజార్టీ ఇవ్వడం ద్వారా ఈ గ్రామంలో ఇప్పటికే పలు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి పెద్దలందరూ మరొకసారి పెద్ద మనసు చేసుకుని గతంలో ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ మెజార్టీ ఇచ్చారు, అదేవిధంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమికి మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రపక్షాల ఐక్యత, జనసేన బీజేపీ మిత్రపక్షాల ఐక్యత, జనసేన బీజేపీ మిత్రపక్షాల ఐక్యత. గాజు గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గాజు గ్లాసు గుర్తుకే మన ఓట్లు, కమలం పువ్వు గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు.